Section eleven and twelve of POCSO Act.
POCSO act.
పోక్సోనా? ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉందండి. ఆ మాత్రం దానికి పోక్సో అట్రాక్ట్ అవుతుందా?
ఇలా మనం మనం భుజం మీద చేసుకుని మాట్లాడితే దాన్ని ఫ్రెండ్షిప్ అంటారు. అదే పద్దెనిమిదేళ్లు దాటిన ఓ మేజర్ కుర్రాడాడి చేయి తీసుకెళ్లి పద్దెనిమిదేళ్లు నిండని అమ్మాయి మీద వేస్తే దాన్ని పోక్సో అంటారు. రేపు పొద్దున్న కోర్టుకొచ్చి ఆ అమ్మాయి వాడు చేయలేదండి, వాడు చేయి నేనే తీసుకున్నా భుజం మీద వేసుకున్నానని చెప్పిన శిక్ష వాడికి పడుతుంది. That is POCSO.
Minor girl consent ఇచ్చింది, అందుకే నేను ఆమెతో సెక్సువల్ రిలేషన్లోకి వెళ్ళాను అని మీరు డిఫెన్స్ తీసుకోవడానికి లేదు. అట్టి భ్రమ నుండి బయటపడండి. భ్రమ యొక్క మూల్యం ఇరవై ఏళ్ల నుండి జీవితకాల జైలు శిక్ష అనే విషయాన్ని గమనించండి. పోక్సో చట్టాన్ని ఉల్లంఘించిన వారిపై కఠినంగా వ్యవహరిస్తాం. ప్రేమ పేరుతో కానీ టైంపాస్ పేరుతో కానీ మైనర్ బాలికల జోలికి వెళ్తే ఖచ్చితంగా మీ మీద హిస్టరీ షీట్ ఓపెన్ చేయబడుతుంది.